ఎలా ఉన్నారు నా స్పిరిచువల్ జర్నీలో నేను నేర్చుకున్న ఒక చిన్న పాఠం గురించి నేను మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను యూజువల్ గా మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చిందంటే మనం ఏం చేస్తామండి మన యూనివర్సల్ టాబ్లెట్ ఒకటి ఉంది కదా డోలో అది తీసేసేసుకుంటాం కదా అప్పటికీ తగ్గలేదు అనుకోండి డాక్టర్ కన్సల్ట్ చేస్తాం మనకి టెస్ట్లు చేస్తారు టెస్ట్ లో వచ్చిన రిపోర్ట్స్ బట్టి అది ఏ టైప్ ఆఫ్ ఫీవర్ అనేది కేటగరైజ్ చేసి అకార్డింగ్లీ మనకు మెడిసిన్స్ ఇస్తారు మా డాడీ ఉన్నన్ని రోజులు ఎలా ఉండేదంటే నాకు కానీ మా మమ్మీకి కానీ బయటకి వెళ్ళి ఎలా కొనుక్కోలోనేది కూడా ఏం తెలిసేది కాదు పిన్ టు పిన్ ప్రతిదీ మా డాడీ తీసుకొచ్చి ఇంట్లో మాకు పెట్టేవారు అనమాట డాడీ చనిపోగానే నాకు వచ్చిన ఫస్ట్ క్వశ్చన్ నా ఇల్లు ఎలా గడుస్తుంది సో ఆ ప్రాబ్లమ్ బట్టి నేను చాలా బాధపడి జనరల్ గా మనం డోలేసుకుంటాం కదా అలా జనరల్ గా అందరూ అడిగినట్టే వెళ్ళి ప్రోషించాలి ప్రవ్వా నువ్వు పోషించాలి ప్రవ్వా అని ప్రార్థన చేస్తా ఉంటదండి డెంగ్యూ అయినా మలేరియా అయినా టైఫాయిడ్ అయినా ఏదైనా జ్వరమే కానీ ప్రతి జ్వరానికి డెవలప్ పని చేయలేనప్పుడు ప్రతి సమస్యకి ఒకేలాంటి ప్రార్థన ఎలా పనిచేస్తుంది వాక్యం చదువుతున్నప్పుడు నా పర్స్పెక్టివ్ కంప్లీట్ గా మారిపోయింది హన్నా చేసిన ప్రార్థన గొప్ప ప్రార్థన అన్న అంత బాధలో అంత వేదనలో నోట్లో నుంచి మాట కూడా రాలేని స్టేజ్ లో సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ప్రభా నేను బ్రోభ నాకు పిల్లలు అనలేదు ప్రభా నాకు ఒక పిల్లడు నువ్వు నీకు ప్రతిష్ఠించుకుంటానని స్పెసిఫిక్ గా క్లియర్ గా ప్రార్థన చేస్తుంది ఆ రోజు నాకు అర్థమైంది ఏంటి తెలుసా నేను సుదీర్ఘమైన ప్రార్థన కాదు చేయాల్సింది స్పష్టమైన ప్రార్థన చేయాలి అని దేవుని దగ్గరికి వెళ్ళాను ఆ రోజు దాకా పోషించు ప్రబో నా కుటుంబాన్ని అడిగిన నేను ఆ రోజు నుంచి మాత్రం నా ప్రార్థనలో ఒక వ్యత్యాసం వేరొకరి దగ్గర చేయ చాపకుండునట్లు నా కుటుంబాన్ని పోషించు ప్రవ్వా అని అడగడం మొదలు పెట్టాను ఏమని వాక్యం చెప్తుంది కదా మనం అడుగు వాటి ఊహించు వాటి అత్యధికమైనవి దేవుడు మనకు అనుకరిస్తాడు అలాంటి స్పెసిఫిక్ స్పష్టమైన ప్రార్థనకు ఉండే పవర్ ఏంటో మీకు తెలుసా ఏం ఏమడిగింది కుమారుడు కావాలి ప్రవ్వా అని స్పెసిఫిక్ గా అడిగింది కానీ దేవుడు ఏం చేశాడు కుమారుడిని ఇచ్చాడు కానీ ఆర్డినరీ కుమారుడిని కాదు దావిదు మహారాజును అభిషేకించ ప్రవక్త సమూహన్ ప్రవక్తను కుమారునిగా ఇచ్చాడు హన్నాకి హన్నాకి కార్యం చేస్తున్న దేవుడే నా జీవితంలో కూడా కార్యం చేశాడు ఒకరి దగ్గర తీసుకునే స్టేజ్ లో నన్ను ఉంచొద్దు ప్రభు అట్లా పోషించు అని నేను అడిగాను కానీ దేవుడు మాత్రం తీసుకోవడం కాదు కదా ఇంకొకరికి ఇచ్చే స్టేజ్ లో నన్ను నా కుటుంబాన్ని పెట్టాడు హౌలర్ సిస్టర్ ఇలా చాలా మంది ఉపవాసం ఉండి చేస్తున్నారు కదా సో నేను మీకు ఇచ్చేసలా ప్రభు నాకు ఇది కావాలి ప్రభు అని స్పెసిఫిక్ గా ప్రార్థించడం నేర్చుకోండి మీరు అడిగేవి సరైనవి శ్రేష్టమైనవి అయితే దేవుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు లేదు మీరు అడిగేవి శ్రేష్టమైనవి కాదు అని దేవుడికి అనిపిస్తే మీరు అడుగు వాటి కన్నా అధికంగా దేవుడు మీకు ఇచ్చి మిమ్మల్ని తృప్తి పరుస్తాడు నా జీవితాన్ని మార్చిన ఈ చిన్న టిప్ ని మీరు మర్చిపోకుండా పాటించండి మీ గాడ్ బ్లెస్ యూ